పుదీనా ఆకు వల్ల చాలా అను అనేకమైన ఔషధాలు కలిగి ఉన్నాయి. ఈ పుదీనా ఆకు వల్ల నమలడం వల్ల నోటి దుర్వాసన మన మరియు మన బాడీలో జరిగే జీర్ణక్రియ లాంటి అటువంటి చెడు రోగాలకు కూడా పుదీనా చాలా ఉపయోగపడుతుంది. అందుకే పుదీనాని రోజుకి చాయ్లో కానీ లెమన్ టీ అని ఉంటుంది, అందులో కూడా కలుపుకొని తాగుతారు. దానివల్ల పుదీనాకి చాలా మంచి బెనిఫిట్. పుదీనా వల్ల పుదీనా ఇది న్యాచురల్గా మన దగ్గర దొరికే ఔషధంగా చెప్పుకోవచ్చు. మన దగ్గర ఎక్కడ పెట్టినా ఈజీగా పెరుగుతుంది. మా నార్మల్గా మేము బోర్ దగ్గర పెట్టాము. ఇక్కడ చూడండి, బోర్ దగ్గర నీళ్ళు పడుతూ ఉంటే అక్కడ ఒక మామూలు ఒక రెమ్మ పెట్టాను, ఎంత పెద్దగా విస్తరించిందో చూడండి. కానీ పు పుదీనా వల్ల కూరలో వేయడం ద్వారా కూరకు టేస్ట్ రుచి వస్తుంది. అలాగే పుదీనాని కూరలో వేయడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అలా మొత్తం పారుకుంటూ వెళ్ళిపోయింది. సో పుదీనాని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకండి. ఎందుకంటే పుదీనా వల్ల చిన్న చిన్న మామూలుగా బయట దొరికే వస్తువు ఎంతో ఖర్చు పెట్టుకుని బయట ఎంతో ఆర్భాటంగా తింటాం. కానీ పుదీనా వల్ల మనకు దొరికే చిన్న చిన్న యూజెస్ వల్ల కూడా అర్థం ఉన్నాయని అర్థం చేసుకోగలరు. బయట దొరికే పొలం కాడ, చేను కాడ, బోరు కాడ ఉంటే ఉట్టిగా వేసుకుంటే పెరుగుతుంది. ఒక్క రెమ్మ పెడితే నార్మల్గా మొత్తం ఇంత విస్తరించింది అంటే పుదీనా వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో. చాలా ఔషధ ఔష మంచి ఔషధంతో కూడిన వైద్య ఆయుర్వేదంగా దీన్ని నమ్మవచ్చు, చెప్పవచ్చు.